ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయము మూడు. ఈ మూడవ అధ్యాయంలో మనము విష్ణుదత్తుని కథ, దత్త సంప్రదాయము, బ్రహ్మరాక్షసుని కృతజ్ఞత, దత్త దర్శనము, విష్ణుదత్తుని లోక కళ్యాణకర్తగా తీర్చిదిద్దుట అన్న విషయాలను తెలుసుకుందాం. రెండవ అధ్యాయమునందు వివరించిన విధంగా దత్తప్రభువు గిరినార్ పర్వతమందు తన తపోదీక్షను చాలించి సహ్యాద్రి పర్వత శ్రేణి అందున్న మేరుగిరిపై ఒక కుటీరమును ఏర్పరచుకొని అచట నుండి తన లోక కళ్యాణ కార్యమును మరియు భక్తోద్ధరణ కార్యమును కొనసాగించసాగారు. ఆయనచే ఉద్ధరించబడిన భక్తులలో విష్ణుదత్తుడు, కార్తవీర్యార్జునుడు, అలర్కుడు, ఆయురాజు, యదువు, పరశురాముడు, ప్రహ్లాదుడు ముఖ్యమైన వారు. కాగా అనేక మంది ప్రత్యక్షముగాను మరికొంతమంది పరోక్షముగాను ఉద్ధరింపబడినారు. ఈ అధ్యాయమునందు విష్ణుదత్తుడు ఏ విధంగా ఆకర్షింపబడి దత్తకృపకు పాత్రుడైనది, అందుకుగాను అతను ఏ విధమైన పరీక్షలను ఎదుర్కొనవలసి వచ్చినది, అందున దత్త సంప్రదాయమందు పరీక్ష ఎందుకు అవసరమగును, ఆ పరీక్షల అంతరార్థము మరియు వాటి పర్యవసానము, ఒక పరీక్ష కన్నా మరొక పరీక్ష ఎందువలన మరింత కఠినముగా ఉండును, ఇటువంటివి విసిదపరిచిన గాని ఈ సంప్రదాయము యొక్క ప్రత్యేకత అర్థము కాదు. స్వామి స్మృతిమాత్ర ప్రసన్నుడు. ఆయన ఎంతటి సులభుడో అంతకంత కఠినుడు కూడాను. వారి శిష్యులను భక్తులను అనేక రీతుల పరీక్షించి వారు అట్టి పరీక్షలను తట్టుకొని స్థిరముగా నిలిచిన గాని అనుగ్రహించరు. ఒకసారి దత్తప్రభువు అనుగ్రహము పొందిన చాలు అణిమాది అష్టసిద్ధులు వశమగును. అట్టి వారికి ముక్తికాంత తప్పక లభించును. అంతటి అనుగ్రహము పొందిన భక్తులు శిష్యులు తప్పక ముక్త సంగులై చరించగలరు. అంతేకాదు, శ్రీ దత్తస్వామి ఆయన పూర్ణావతారములు, అంశ ఉపావతారాలైన అనేక మంది సద్గురువులు కూడా శిష్యులను పరీక్షలకు గురి చేయెదరు. కడవరకు చెదరక తమ భక్తి విశ్వాసములను సడలనీయక తమ గురువులపై ఏకాగ్రత కలిగిన గురుసేవయందు నిమగ్నమైన వారు మాత్రమే వారి అనుగ్రహమునకు పాత్రులగుదురు.
ఇచ్చట పరీక్ష శిష్యుని మరియు భక్తుని స్థాయి పట్టి ఉండదు. శ్రీ విష్ణుదత్తుడు ఒక శ్రోత్రియుడైన బ్రాహ్మణుడు, సదాచార సంపన్నుడు, అపరిగ్రహ వ్రత దీక్షాపరుడు, నిత్య తృప్తి కలిగినవాడు. ఆయన అర్ధాంగి కూడా ఆయనకు తగినదే. ఎట్టి ఆశలు లేని సూర్యుని ఛాయ విడనాడనట్లు ఆమె భర్తను అనుసరించి సేవించెడిది. ఈ అధ్యాయమునందు అట్టి విష్ణుదత్తుని చరిత్రను మనము దత్తానుగ్రహముతో తెలుసుకుని ప్రయత్నము చేసెదము. పూర్వము కథ బృహస్పతి ఇంద్రునకు తెలిపిన వృత్తాంతము. పూర్వకాలమున సహ్యాద్రి పర్వత సమీపమున మాతాపురము లేదా మాహూరు అను గ్రామమొకటి ఉండెడిది. అందు విష్ణుదత్త శర్మ అనడి సద్గృహస్థ బ్రాహ్మణుడు ఉండెడివారు. ఆయనకు సుశీల అనే సద్గుణవతి అయిన ధర్మపత్ని గలదు. విష్ణుదత్తుడు ఎంతో నిష్ఠ కలిగిన తన దైనందిన అనుష్ఠానములను శ్రద్ధతో నిర్వహించువాడు. ఆయన తన నిత్య పూజానంతరము వైశ్వదేవము గావించిన పిదప భూతబలి కొరకు ఆహారమును తన గృహ ప్రాంగణముందు గల అశ్వత్థ వృక్ష ఛాయ ఎన్నుంచెడివాడు. అచ్చటగల వృక్షము పైన ఒక బ్రహ్మ రాక్షసుడు నివసించెడివాడు. ఈ విషయము విష్ణుదత్తునికి గాని ఆయన భార్యకు గాని తెలియదు. ప్రతిదినము భూతబలికి గాను సమర్పించు ఆహారము ఈ బ్రహ్మరాక్షసుడు భుజించెడివాడు. సాత్విక స్వభావి నిష్ఠాగరిష్ఠుడైన విష్ణుదత్తుని పూజా ప్రభావము చేత పవిత్రతను సంతరించుకొనిన ఆ భూతబలి అన్నము భుజించుట చేత సత్సిద్ధమైన క్రూర రాక్షస ప్రవృత్తి అంతరించి అతనిలో రాక్షస విరుద్ధమైన సాత్విక ప్రవర్తన అంకురించినది. ఈ పరివర్తన ఆరంభమైన తదుపరి ఆ రాక్షసుని మదియందు కృతజ్ఞతాభావము ఉత్పన్నమై తనకింతటి ఉపకారమునర్చిన బ్రాహ్మణోత్తమునకు ఏదో ఒక ప్రత్యుపకారం చేసి తీరవలెనడి తపన తీవ్రతరము కావచ్చినది. తాను ఏ విధముగా సహాయపడగలడు అని తనలో తాను మదనపడి చివరగా తాను బ్రహ్మరాక్షసుడగుట వలన తన వద్ద కూడా మానవాతీత శక్తులున్నాయని వాటి వారా తాను తప్పగా ఈ బ్రాహ్మణుని కోరిక తీర్చగలనని నిశ్చయించుకొనినాడు. ఈ విధమైన మానసిక తర్జన భర్జన తదుపరి ఒకనాడు విష్ణుదత్తుడు యథాప్రకారం తన నిత్య అనుష్ఠానమునందు భాగంగా భూతబలి ఉంచిన పిదప ఓ విష్ణుశ్రేష్ఠుడా, విష్ణుదత్త అనే పిలుపు వినబడింది. కానీ ఆ పిలుపునిచ్చిన ఆకారము మాత్రము గోచరము కాలేదు. తననెవరు పిలిచి ఉంటారు అని నలు నలుదశలా పరికిస్తున్న విష్ణుదత్తుని చూసి బ్రహ్మరాక్షసుడు తాను ఆయన మానవ నేత్రములకు అగుపడవలనని సంకల్పించుకొని మరొకసారి తన రాక్షస ప్రవృత్తికి విరుద్ధముగా ఎంతో మార్ధవముగా సంతరించుకొనిన చక్కటి ప్రేమపూరితమైన గొంతులో మరొకసారి, ఓ బ్రాహ్మణోత్తమ, ఇటు చూడవయ్యా, నేను నిన్ను పిలుచుచున్నది అంటూ తన భీకర ఆకృతితో ఆ బ్రహ్మరాక్షసుడు ప్రకటమైనాడు. తనకు వినవచ్చిన మాటలకు ఎదుట నిలిచిన ఆకారమునకు ఎటువంటి పొంతన లేకపోవుట వలన ఒకింత కంగారు పడి మరొక పక్క ఆ భీకర ఆకృతికి బెదిరి ఎటూ తోచక తికమక పడుతుండగా ఆ బ్రహ్మరాక్షసుడు మరలా, ఏమిటి విష్ణుదత్త, భయపడుచున్నావా? నేను ఉపకారము చేయుటకు మాత్రమే నిన్ను పిలిచాను. నీకు ఏమి కావలసి ఉన్నను నిస్సంకోచముగా అడుగు, తప్పక నీ కోరిక నెరవేర్చగలను అని అన్నాడు. మాటకు ఆకారమునకు ఏమాత్రం పొంతన కుదరని భీకర ఆకారముతో ఉన్న బ్రహ్మరాక్షసుని చూచుచూ నిదానముగా కొంత ధైర్యమును కూడగట్టుకొని విష్ణుదత్తుల వారు తనలో తాను ఈ విధంగా తలపోయసాగిరి. నా ఆరాధ్య దైవం సృష్టి స్థితి లయలకు అతీతమైన పరమాత్మ, ఆది గురువు ఆ దత్తప్రభువు. దత్తప్రభువు సృష్టిలోనివే సమస్త ప్రాణులు. వాసుదేవ సర్వమితి అనే శాస్త్ర వ్యాఖ్యానుసారం మాటకు ఆకారమునకు ఏమాత్రం పొంతన కుదరని భీకర ఆకారముతో ఉన్న బ్రహ్మరాక్షసుని చూచుచూ నిదానముగా కొంత ధైర్యమును కూడగట్టుకుని విష్ణుదత్తుల వారు తనలో తాను ఈ విధంగా తలపోయసాగిరి. నా ఆరాధ్య దైవం సృష్టి స్థితి లయలకతీతమైన పరమాత్మ, ఆది గురువు ఆ దత్తప్రభువు. దత్తప్రభువు సృష్టిలోనివే సమస్త ప్రాణులు. వాసుదేవ సర్వమితి అనే శాస్త్ర వాక్యానుసారం ఈ బృహత్ ప్రాణి కూడా అందులోనిదే అనుకుంటూ కొంత తడబడు వాక్కుతో నీవెవరవు, నాతో నీకేమి పని అని బ్రహ్మరాక్షసుణ్ణి ప్రశ్నించినాడు. అంతా బ్రహ్మరాక్షసుడు, అయ్యా, నేనొక బ్రహ్మరాక్షసుడిని. నీవు దయతో ఇచ్చు భూతబలి ఆహారమును భుజించిన పిదప నా ప్రవృత్తి మారి నా హృదయము దయ, కరుణ, ప్రేమ, పరోపకార చింతన, కృతజ్ఞతాభావము వంటి సద్గుణములతో నిండినది. ఇంతటి మహోపకారము గావించిన నీ అంతటి మహాత్మునకు ఏదో ఒక ప్రత్యుపకారము చేసినా గాని నాకు మనశ్శాంతి లభించదు. అందువలన నీవు ఏదైనా కోరిక కోరుకొను, తప్పక తీర్చెదను అని అన్నాడు. కోర్కెలే లేని ఒక అపరిగ్రహ వ్రతాచారుడైన నిత్య తృప్త బ్రాహ్మణునికి ఈ పదమేదో వింతగా అనిపించింది, వినిపించింది. అతని మృదు సంభాషణను వినిన తదుపరి బ్రహ్మజ్ఞాని అయిన విష్ణుదత్తుడు ఈ విధంగా బదులిచ్చినాడు. అయ్యా, నీ రాక్షస ప్రవృత్తి మారినందుకు నిజముగా చాలా సంతోషం. ఇక నేను చేసిన ఉపకారము ఏమీ లేదు. నేను నిర్వహించినది నా విధి నిర్వహణ మాత్రమే. నా ధర్మపాలనలో భాగంగా భూతబలి నివేదించుట ఒక ప్రక్రియ. సమస్త భూతగణమందు నీవునూ ఒకడవు. ఆహారమునందు నీకును పాలునున్నది. అందువలన నేను నీకు ఎట్టి సహాయమును చేసి ఉండలేదు. కావున నీవు నాకు ఏ విధమైన వరము ఇవ్వనవసరము లేదు. నీవు నీ ప్రదేశమునకు పోయి సద్గతిని పొందుటకు సద్గురువును స్మరింపుము అని దీవించి తన దారిన తాను వెళ్ళసాగాను. కానీ ఆ బ్రహ్మరాక్షసుడు, మహాత్మా, మీరు ఈ విధముగా ఆదేశించుట మీ మంచితనమే. కానీ ఏదైనా ఒక కోరిక నన్ను కోరి రుణ విముక్తుణ్ణి చేయవలసినది అని ప్రార్థించినాడు. కోర్కెలంటే తెలియని అమాయక బ్రాహ్మణుడు ఎంత కాదని చెప్పినను మరీ బలవంతముగా చేయగా ఇంటిలోనికి వెళ్ళి తన ధర్మపత్నికి ఈ విషయమంతటినీ వివరించి సలహా కోరినాడు. ఆమె ఆయనకు తగిన ధర్మపత్ని ఎగుడు చేత ఆమె కూడా ఏ కోరిక స్ఫురించలేదు. చివరిగా ఇరువురు ఎంతసేపు కోర్కెల విషయమై చర్చించుకొని విష్ణుదత్తుని భార్య సుశీల తన భర్తతో ఈ విధముగా చెప్పినది. దేవతల వలనే రాక్షసులకు కూడా అద్భుతమైన శక్తులు, మాయలు తెలిసి ఉంటాయి. అందువలన మీరు అతగాడిని మీ ఇష్టమైన ఆ దత్తుని చూపమని అడగండి అని సలహా ఇచ్చింది. ఆమె మాట విని వెంటనే వెలుపలికి వచ్చి చూడగా చేతులు కట్టుకుని నిలుచున్న బ్రహ్మరాక్షసుని చూసి, నాయనా, నీకు అనుకూలమైన ఎడల నా దత్తప్రభువు దర్శనము చేయించు, నేను నీ నుండి ఆశించు ఉపకారం ఇదే అన్నాడు. ఆ మాట వినినంతనే ఒక్క ఉదుటున అయ్య బాబోయ్ అని పొలికేక పెట్టి దూరంగా వెళ్ళిపోయినాడు. ఇక అతని బాధ లేదు, ఏ కోరిక కోరనవసరం లేదు అనుకుంటూ విష్ణుదత్తుల వారు తిరిగి ఇంటిలోనికి వెళ్ళాలనుకుంటుండగా, మహాత్మా, నీవు అడిగిన వరం నాకే కాదు, సమస్త భూత ప్రేత పిశాచములు రాక్షసులకు కూడా భయమును కలిగించున్నదే. అయినా ఆయన పేరు వినడంతోనే మా పై ప్రాణములు పైనే పోతాయి. అటువంటి ఆయనని చూపించడం అంటే మాటలా అని అనుచూ మరలా ఈ విధంగా అన్నారు. స్వామి, మహామాయావి ఆయన చెప్పెడు ఏ రూపంతో సంచరించునో ఆయనే ఎరుక. కానీ ఆయన ఈ పరిసర ప్రాంతములో ఎచ్చట సంచరించినను తప్పకగా దూరము నుండియే దర్శనము చేయిస్తాను. ఆయన దయ, ఆపై నీ ప్రాప్తి అని అంతర్ధానమైనాడు. కానీ అతను అంతర్ధానమగుటకు ముందు మూడు పర్యాయములు మాత్రమే చూపించెదను అని చెప్పినాడు. ప్రథమ పరీక్ష. శ్రీ విష్ణుదత్తుల వారి జీవితం నిత్యానుష్ఠానములతో యథాప్రకారం గడుస్తున్నది. ఒకనాడు ఉన్నట్టుండి ఆ బ్రహ్మరాక్షసుడు పరుగు పరుగున వచ్చి, విష్ణుదత్త రావయ్యా, నీ అడిగిన స్వామి ఈ పరిసరముల యందే ఉన్నాడు, త్వరగా రా అని అన్నాడు. ఈ అధ్యాయము ప్రారంభమునందు ప్రస్తావించిన పరీక్షా ప్రకరణం ఆరంభము కాబోచున్నది. ఒక దత్తభక్తునిచే ఇవ్వబడిన భూతబలిని స్వీకరించుట వలన బ్రహ్మరాక్షసునిలో గల సహజ సిద్ధమైన క్రూరత్వం నశించి అతనిలో ఉదయించిన పరోపకార పరాయణత విష్ణుదత్తునిలో ఒక శుభేచ్ఛను కలిగించి తద్వారా గురుదర్శన కాంక్ష ప్రారంభమైనది. ఇచ్చట గమనించవలసిన విషయమేమనినా గురు పరీక్ష సాధకునికి స్థాయిని బట్టి ఉండును. విష్ణుదత్తుడు ఒక నిష్ఠాగరిష్ఠుడైన సదాచార బ్రాహ్మణుడు. అతడిని అనుగ్రహించుటకు ముందు జరగవలసిన పరీక్ష ఆ స్థాయిని అనుసరించే ఉండును. మరి ఆ పరీక్ష ఏ రీతి ఎందున్నదో చూచెదముగాక. రాక్షసుని పిలుపు విన్న విష్ణుదత్తుడు అతని వెంట బయలుదేరగా, ఏమండి, కమండలము తీసుకుని వెళ్ళండి అని సుశీలమ్మ చెప్పగా, అయ్యో వెనకకు పిలిచావా అని అంటుండగా, మీరు వెనకకు రావద్దు అని అంటూ ఆమె కమండలాన్ని అందించగా విష్ణుదత్తుడు బ్రహ్మరాక్షసుని వెంట తన ఆరాధ్య దైవమైన దత్తప్రభువును దర్శించుటకు ఆతృతతో బయలుదేరి వెళ్ళినాడు.
ఆ రాక్షసుడు దుర్గంధముతో నిండిన జుగుప్సాకరమైన ఒక కసాయి దుకాణము వద్దకు తీసుకుని వెళ్ళినాడు. తన జీవిత పర్యంతము ఇన్ని సంవత్సరములలో ఇటువంటి వాతావరణమును గాని దుర్గంధభరితమైన పరిసరములను గాని ఆయన చూడలేదు. ప్రపంచమున ఇటువంటి ప్రదేశములు కూడా ఉండునా అనడి దిగ్భ్రమాశ్చర్యములతో నుండగా బ్రహ్మరాక్షసుడు అచటనున్న మాంసపు దుకాణము నుండి మాంసపు ముక్కలను అడుక్కు తింటున్న ఒక పిచ్చివాణ్ణి చూపించి, ఓ బ్రాహ్మణోత్తమా, ఆ కనిపించు పిచ్చివాడే నీవు దర్శించుకోవలసిన స్వామివారు అని అన్నాడు. విష్ణుదత్తుడు అచ్చట కనబడుచున్న ఆకారమును తేరిపారా చూసినాడు. మహావికారమైన ఆకారము, చింపిరి జుట్టు, మెడలో రకరకాల పూసల మాలలు, చేతిలో ఒక బెత్తము, పెద్దయిన ఎర్రటి అగ్నిగోళము వంటి కళ్ళు, తాగి తాగి బయటికి వచ్చిన కనుగుడ్లు, వంటి నిండా కళ్ళు నురగ కారి తాగి తాగి తూలుతూ పడుతూ లేస్తూ తడబడు నడుకతో ఉన్నాడు. అతని ఒంటి నిండా ఈగలు ముసిరి కదులుతున్నప్పుడల్లా ఝుమ్ అని ఒక్కసారి ఎగిరి మరలా ఒంటిపైనున్న కళ్ళు నురగపై వాలుతున్నాయి. అతని చేతిలో ఒక పేక బెత్తమును జులిపిస్తూ ఎవరిని ఎప్పుడు బాదుతాడో అన్నట్లుంది అతని వాలకం. విష్ణుదత్తుడు ఒక వంక ఆశ్చర్యంతోనూ మరొక వంక అసహ్యంతోనూ చూస్తూ భయం వేస్తుండగా ఒక్కసారి అలా కొయ్యబారిపోయాడు. బ్రహ్మరాక్షసుడు అతన్ని చూసి, భయపడకు, ఆ వచ్చే అతను నీవు నిత్యం ఆరాధించు దత్తస్వామి, సందేహించకుపో, ఆయన పాదములపై పడు, వదలబోకు, ఇటే వస్తున్నాడు, జాగ్రత్త అంటూ దూరంగా పోయాడు. ఎప్పుడూ అలవాటు లేని కనీవిని ప్రదేశమునకు తీసుకువచ్చి ఒక అనాచారి త్రాగుబోతు మరియు మాంసభక్షకుడిని చూపించి, ఈయన దత్తుడు, కాళ్లపై పడు, సేవించు అని చెబితే ఏ విధంగా నమ్మడం? ఋగ్వేద పంచమండలమును దర్శించి బ్రహ్మ నేత్రముల నుండి జనించిన అత్రి మహర్షి త్రిమూర్తుల పరీక్షలతో సహా అనేక పరీక్షల యందు ఉత్తీర్ణురాలైన అనసూయాదేవి ఈ దంపతులకు జన్మించి అనేక సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసి లోక కళ్యాణ కార్యమును అనరించి సాక్షాత్ త్రిమూర్తి స్వరూపమైన దత్తస్వామి ఎక్కడా, ఈ వికృత రూపంతో సంచరించుచున్న త్రాగుబోతు ఎక్కడా అని తనలో తాను మదన పడుచుండగా తన చేతిలోనున్న పేక బెత్తమును జుళిపిస్తూ, మాయరా, చూచినదంతా మాయ, ఉన్నదంతా మాయరా, మటుమాయ అని అంటూ మత్తుగా మత్తు వదిలిన గాని పట్టు దొరకదు, పట్టు దొరికిన నిజము తెలియను అని అనుకుంటూ విష్ణుదత్తుని దాటి వెళ్ళిపోయిందా ఆకారం. ఏమి జరిగినదో తెలియకముందే అచ్చట అచేతనంగా నిలబడి ఉన్న విష్ణుదత్తుని వద్దకు బ్రహ్మరాక్షసుడు వచ్చి, భలే వాడివయ్యా, మంచి ఆకాశమును చే చేతులారా పోగొట్టుకున్నావు. అంతటి స్వామి ఎదురుగా వచ్చినప్పుడు ఆయన మాయలో పడిపోయావు. నీవేదో బ్రహ్మవేత్తవు, తత్వవేత్తవు అనుకున్నాను. సరే పద, మరొకసారి ప్రయత్నిద్దాం అంటూ తన దారిన తాను వెళ్ళిపోగా విష్ణుదత్తుల వారు స్వగృహమునకు చేరుకున్నారు. ఇంటికి తిరిగి వచ్చిన విష్ణుదత్తుడు జరిగిన సంఘటనను నెమరు వేసుకొని తనలో తాను సకల సృష్టి యందు బీజరూపమునున్న చైతన్యము దత్తప్రభువైనప్పుడు ఆయనకే జాతి అలవాట్లు వంటి అత్యంత అల్పమైన విషయములను ఆపాదించు స్వామి సన్నిధానమును వదులుకున్న నేను నిజంగానే మత్తులో పడ్డ పిచ్చివాడిని. ఈ బ్రహ్మరాక్షసుడు నిజానికి నాకు ఉపకారము చేయగానే అంతెనెందుకు ఈ విధంగా చేస్తాడు అనుకుని తన నిత్యానుష్ఠానములను కొనసాగిస్తూ మరొక అవకాశమునకై ఎదురు చూడసాగాడు. ద్వితీయ పరీక్ష. కాలము గడుస్తున్నది. అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి సమయంలో నిశాచరుడైన రాక్షసుడు విష్ణుదత్తుని పిలవసాగాడు. సరిగ్గా అప్పుడే నిద్రకుపక్రమించవలే అనుకొనుచుండగా ఆ రాక్షసుని పిలుపు విని వెలుపలకు వచ్చి చూశాడాయన. శ్రీ స్వామివారు దగ్గరలోనే ఉన్నారు, పద వెళదాం అన్న రాక్షసుని మాటలు విని వెళ్ళుటకు తయారవగా అంతలో ఏమండి కమండలం అన్న తన భార్య మాటలు విని అయ్యో మరలా వెనకకు పిలిచావు అనుకుంటూ కమండలమును తీసుకుని ఆ రాక్షసుని వెంట వడివడిగా నడిచాడు. వారిరువురూ నడచి నడచి ఒక శ్మశానం చేరినారు. అచ్చట ఒక వ్యక్తి నల్లటి స్థూలకాయం కలిగి చింపిరి జుట్టుతో కొన్ని ఎముకలను ఆభరణములుగా ధరించి మెడయందొక పెద్ద ఎముకను ధరించి ఉన్నాడు. అతని శరీరముపై ఎర్రటి రక్తపు చారలున్నాయి. చుట్టూ పెద్ద పెద్ద కుక్కలు ఉన్నాయి. అతనెంతో భయంకరంగా కేకలు పెడుతూ చితులపై కాలుతున్న శవముల నుండి మాంసమును తీసి తన చుట్టూ ఉన్న కుక్కలకు వేస్తూ కొన్ని శవములను తన చేతియుందున్న ఎముకతో కొడుతూ తిడుతూ ఉన్నాడు. అటువంటి ఒక వ్యక్తిని ఆ రాక్షసుడు విష్ణుదత్తునకు చూపిస్తూ, వెళ్ళవయ్యా వెళ్ళు, ఇతడే నీ స్వామి, పోయి సేవించు అని అచట నుండి వెళ్ళిపోయాడు. ఆ కాటి కాపరిని చూచుచుండగానే ఆ బ్రాహ్మణుని పై ప్రాణాలు పైనే పోనంత భయము కలిగింది. కానీ ఇంతకుముందు ఒకసారి స్వామిని చూసే అవకాశమును పోగొట్టుకునినవాడు ఈసారి ఏదో విధంగా శ్రీ స్వామివారిని వదలకూడదు అనుకొని తగిన ధైర్యం తెచ్చుకొని తన బుద్ధిని స్థిరపరచుకొని అతని వద్దకు వెళ్ళి, స్వామి దత్తాత్రేయ పాహిమాం రక్షమాం శరణు శరణు అంటూ ఆయన పాదములను గట్టిగా పట్టుకున్నాడు. అంతే, ఒక్కసారిగా ఎవడవురా నువ్వు అని గట్టిగా అరచి కేకలు వేస్తూ తన చేతి యందున్న ఎముకతో వీపు బద్దలయ్యేటట్లు తల దిమ్మెక్కునట్లుగా ఒక దెబ్బ వేశాడతను. అంతవరకు కూడగట్టుకున్న ధైర్య స్థైర్యాలు గాలిలో కలిసిపోయాయి. వాటి స్థానే భయం, వణుకు చోటు చేసుకున్నాయి. గడగడా వణుకుచూ మిగిలి ఉన్న శక్తినంతా కూడగట్టుకుని పలాయనం చిత్తగించసాగాడు. స్వామి దెబ్బకి విష్ణుదత్తుని శరీరం అదురుచున్నది. నోటి వెంట నురగ కారసాగింది. అతి కష్టము మీద ఇంటికి చేరుకొని ఇంటి అరుగుపైన అటులనే కూలబడిపోయాడు. తన భర్త రాకను గమనించిన ఆయన భార్య ఎంతో గాబరాగా వెలుపలికి వచ్చి ఆయనకు శైత్యోపచారములను చేయసాగింది. అంతలో రాక్షసుడు అక్కడికి వచ్చి, అయ్యో చాలా అలసిపోయావేం పాపం, కొద్దిగా ధైర్యం తెచ్చుకుని అచటనే ఉన్న ఎడల నీకీ బాధ ఉండేది కాదు కదా, ఆయన అనుగ్రహం కూడా దక్కి ఉండేది. ఆయన మాయావి, ఆయన చుట్టూ విష్ణుమాయ పరిభ్రమిస్తూ ఉంటుంది. ఎన్నో శాస్త్ర పురాణాలు పఠించావు కదా, ఆయన మాయ గురించి ఇంత మాత్రం గ్రహించలేవా? సరే, సేద తీరు, మరొక చివరి అవకాశం మిగిలి ఉన్నది, అప్పుడు ప్రయత్నిద్దు గాని అంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. బ్రహ్మ రాక్షసుని వెంట వెడుతున్న విష్ణుదత్తుడు ఈసారి స్వామి అనుగ్రహము పొంది తీరవలెను, ఈ ప్రయత్నములో నా శరీరము నశించినను వెనకాడను అనే దృఢ నిశ్చయం చేసుకొని స్వామి దర్శనమునకు సాగిపోయాడు. వారిరువురు ఊరికి దూరముగానున్న ఒక మాలపల్లెకు చేరుకున్నారు. అచట ఒకడు ఒక చచ్చిన గార్ధమ మాంసమును తీసి తోలు సరిచేయుచు ఆ మాంసఖండములను అచట ఉన్న కాకులకు గ్రద్దలకు వేయుచున్నాడు. వాటితో పాటు అనేక శ్వానములు కూడా అచ్చట గలవు. అతను తన శరీరంపై ఏదో ఇనుప నగలు ధరించి ఎంతో దుమ్ము కొట్టుకొని చిందర వందరగాయున్న జుట్టుతో చికాకుగా ఉండి ఎవరినో బండబూతులు తిడుతూ తన పనిలో లీనమై ఉన్నాడు.
అట్టి వ్యక్తిని బ్రహ్మరాక్షసుడు విష్ణుదత్తుల వారికి చూపించి, ఆ కనబడే వ్యక్తే నీవు ఆరాధించు స్వామివారు. ఆయన బాహ్య రూపమును పట్టించుకోకుండా నిశ్చలముగా నిర్భయముగా ప్రయత్నించి అనుగ్రహము పొందు అంటూ అచట నుండి తన బాధ్యత తీరిందన్నట్లు మాయమైపోయినాడు. విష్ణుదత్తుడు ఆ వ్యక్తిని తదేకంగా చూడగా అతని మనసులో ఎంతో ఆనందంతోనూ నిర్భయంతోనూ నిండిపోయింది. తన ఎదురుగా ఉన్నది సాక్షాత్ దత్తస్వామి అనే భావన తప్ప ఇతర ఆలోచనే లేదు. దత్త జై గురు దత్త, శ్రీ గురు దత్త అనే నామోచ్చారణతో ముందుకు నడిచి అతడు చూచేలాగా అతని పాదములపై సాష్టాంగముగా వ్రాలిపోయి అతని పాదములను గట్టిగా పట్టుకుని, దేవాదిదేవ దత్తప్రభో శరణు శరణు, పాహిమాం రక్షమాం అని అన్నాడు. ఆ కటికవాడు తన పాదములను విడికిపించుకోవాలని ప్రయత్నిస్తూ, ఎవరురా దేవుడు? దేవుడు లేదు, ఏమీ లేదు, ఈ శరణమేమిటి? ముందు నా కాళ్ళని వదులుతావా లేదా అని తన కాళ్ళని విడవమని అతని తిట్టిపోసి ఉమ్మేసి వీపు పగిలేలా కొడుతూ ఉంటే ఏమాత్రం చలించకుండా విష్ణుదత్తుడు స్వామి పాదములను విడవకుండా పట్టుకొని అట్లే ఉన్నాడు. భక్తుడు భగవంతుని మధ్య ఈ పోరాటం నిర్విరామంగా ఎంతోసేపు కొనసాగింది. భక్తిని దీక్ష, పట్టుదల, శరణాగతి, అంకిత భావము ఇనుమడించినప్పుడు భగవంతుడు తన పరీక్షను నిలిపి అతనిని అనుగ్రహించుట ప్రారంభిస్తాడు. తన చివరి పరీక్ష యందు ఏమాత్రం ఏ మరుపాటు కానీ లేదా తొట్రుపాటు కానీ లేకుండా అకుడింత దీక్షతో తన పాదములను శరణుజొచ్చిన విష్ణుదత్తుని భక్తి పారవశ్యములకు కరిగిపోయిన ఆ విశ్వంభరుడు, నాతో నీకు ఏమి పనయ్యా, మూడుసార్లుగా నా చుట్టూ తిరిగి ప్రయత్నించావు అన్న అమృతతుల్యమైన వాక్కును వింటూ అంతవరకు తన శరీరమునకు తగిన దెబ్బలు బాధలు మటుమాయమవగా తలెత్తి చూశాడు. కానీ ఆయన పాదముల పట్టును మాత్రం విడవలేదు. అత్యంత ఆశ్చర్యకరంగా అచ్చట గాడిద తోళ్లు గాని, మాంసపు కండలు గాని, వాయసములు గ్రద్దలు గాని కానరాలేదు. నాలుగు కుక్కలు మాత్రం స్వామికి సమీపంలో శాంతంగా ఉన్నాయి. స్వామి నిజస్వరూపంతో దర్శనమివ్వసాగారు. ఆ ప్రాంతమంతయు ఎంతో పవిత్రమైన తపోవనం వలె ఉన్నది. స్వామివారు విష్ణుదత్తుని భుజములను బట్టి లేపదీసి, లేవయ్యా లే, నా గురించి ఎందుకంత శ్రమపడుచున్నావు అనగా ఆయనకు మరలా ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారములు చేసి చతుర్వేద మంత్రములతో స్వామిని స్తుతించి ఆయనను దర్శించి ఆనందాతిశయముతో అచేతనంగా ఉండిపోయాడు.
దత్తస్వామి విష్ణుదత్తుని స్తోత్రములకు సంతోషించి అతనితో, విష్ణుదత్త, ఇంతటి కష్టమును కోర్చి నన్ను దర్శించావు, నీకు నా నుండి ఏమి కావలేను అడుగు, నీ కోరిక తప్పక చెల్లిస్తాను అని అన్నారు. కోరికలంటే తెలియని బ్రాహ్మణోత్తమునికి ఏ కోరిక స్ఫురించలేదు. స్వామి అనేక రీతులు బలవంతం చేయగా మరుసటి దినమున తన ఇంట జరుగు పితృకార్యమునకు భోక్తగా రమ్మనమని శ్రీ స్వామివారిని కోరాడు. ఆయన తదాస్తు అని వరమివ్వగా తనకింతటి మహద్భాగ్యమును కలిగించిన బ్రహ్మరాక్షసుని గురించి ఆలోచన వచ్చిన తక్షణమే అతను ఒక దివ్య విమానంలో ఊర్ధ్వలోకములకు తరలి వెళ్ళడాన్ని చూసి దత్తస్వామికి పునః పునః ప్రణామములు అర్పించి ఆయన అంతర్ధానమగానే ఇంటికి చేరుకొని భార్యకు సమస్త సంఘటనలను శ్రీ స్వామివారు దర్శనమునుగ్రహించిన తీరును, ఆయన మరునాడు జరగబోవు పితృకార్యమునకు భోక్తగా ఆహ్వానించిన సంగతిని విపులంగా విశదీకరించినాడు. మరుసటి రోజు శ్రీ స్వామివారు భోక్తగా వేంచేసినారు. ఆయన ఒక్కరే భోక్తగా ఉండటం అంగీకరించిన కారణమున విష్ణుదత్తుని ధర్మపత్ని అగ్నిదేవుడు సూర్యదేవుని ఆహ్వానించినది. మూడు స్థానములయందు అనగా బ్రహ్మ విశ్వదేవతల పితృదేవతా స్థానములందు సాక్షాత్ ఆదిదేవుడైన దత్తునితో పాటు సూర్య అగ్నిదేవులను ఆహ్వానించి నిర్వహించిన పితృకార్యము నభూతో నభవిష్యతి. ఆపై శ్రీ స్వామి విష్ణుదత్తునికి మంత్రోపదేశము గావించి లోక కళ్యాణార్థం నియమించి అంతర్ధానమైనాడు. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మూడవ అధ్యాయము సమాప్తం. నాలుగవ అధ్యాయం కోసం వేచి చూడండి. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.